హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు ముఖ్య గమనిక, చంద్రబాబు సంచలన ప్రకటన. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. సొంత ఊరికి, ఇంటికి దూరంగా హాస్టల్, గురుకులాల్లో చదువుకుంటున్న పెన్షన్ తీసుకునేందుకు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వీరి కష్టాలను గమనించిన ప్రభుత్వం ఆ ఇబ్బందులకు చెక్ పెట్టింది. ప్రతి నెల వీరు పెన్షన్ తీసుకునేందుకు సెలవు పెట్టి ఇళ్లకు వెళ్లాల్సి వస్తుంది. అందుకే వారికి పెన్షన్ డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు జమ చేయాలని నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఈ సమస్యను పరిష్కరించాలని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. అయితే 2 రోజుల క్రితం దివ్యాంగుల సంక్షేమ శాఖపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష చేశారు. ఈ విషయం తెలియడంతో అకౌంట్లో డబ్బులు జమ చేసే విధానానికి ఆమోదం తెలిపారు. నవంబర్ నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ విద్యార్థులకు పెన్షన్ డబ్బుల్ని బ్యాంక్ అకౌంట్లోనే జమ చేసేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల కోటాలో ఎన్టీఆర్ భరోసా పథకం కింద 8.50 లక్షల మంది పెన్షన్లను ప్రతి నెల తీసుకుంటున్నారు. 45% వైకల్యం పైబడిన వారికి వివిధ విభాగాల్లో వీరికి వయసుతో సంబంధం లేకుండా 6,000 నుంచి 15,000 వరకు ప్రభుత్వం పెన్షన్ అందిస్తుంది. వీరిలో దాదాపుగా 10,000 మంది విద్యార్థులు గురుకులాలు, పాఠశాలలోని చదువుకుంటూ పెన్షన్ తీసుకుంటున్నారని ప్రాథమికంగా అధికారులు గుర్తించారు. అలాగే ఇతర రాష్ట్రాలలో చదువుకుంటున్న విద్యార్థులు కూడా ఉన్నారు. గత ప్రభుత్వంలో 2-3 నెలల పెన్షన్ డబ్బుల్ని ఒకేసారి తీసుకునే వెసులుబాటును రద్దు చేశారు. దీంతో దివ్యాంగ విద్యార్థులు పెన్షన్ తీసుకునేందుకు ఇబ్బందులు పడ్డారు. వ్యయ ప్రయాసాలు కూడా తప్పలేదు. అప్పట్లోనే సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదనే విమర్శలు వచ్చాయి. అందుకే అవసరమైతే విద్యార్థులు ఉండే హాస్టల్, గురుకులాల పరిధిలోని సచివాలయాలకు పెన్షన్ మార్పు చేసుకోవచ్చని చెప్పారు. కానీ ఆ దిశగా అడుగులు పడలేదంటున్నారు. చంద్రబాబు ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరిస్తుంది. ఈ అకౌంట్లోని డబ్బులు వేసే వెసులుబాటు కేవలం దూర ప్రాంతాలలో చదువుకుంటున్న వారికి పరిమితం చేయాలని నిర్ణయించింది ప్రభుత్వం. అది కూడా తమకు బ్యాంక్ అకౌంట్లలో డబ్బులు జమ చేసేందుకు సమ్మతి తెలిపిన వారికి వర్తింపజేశారు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అర్హులను గుర్తించనున్నారు.